మిత్రులారా, కార్మికులకి వర్తించేటువంటి కనీస వేతనాల జీవోని సవరించకుండా 13 సంవత్సరాలు అవుతా ఉంది. 2012లో లాస్ట్ చివరిసారిగా జీవోను సవరించారు. 2012 తర్వాత తెలంగాణ సపరేట్గా ఏర్పడితే, ప్రత్యేక తెలంగాణ వస్తే మన జీవితాల్లో మార్పు వస్తుందని చెప్పి అందరం కూడా మరి మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆశించాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణలో ఉండేటువంటి కార్మిక వర్గానికి, రోజు కష్టం చేసుకునేటువంటి కార్మికులకు కనీస వేతనాలు పెంచట్లేదు. ఒకవైపు ఏమో ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఒకవైపు ఏమో మన కష్టాలు పెరుగుతూ ఉన్నాయి, మరోవైపు మనకు చేసిన పనికి తగ్గటువంటి ప్రతిఫలం మాత్రం రావట్లేదు. మనం అడుగుతున్నది కనీస వేతనం ఇవాళ 26,000 రూపాయలు రావాలని. ఇదేదో 26,000 రూపాయల నంబర్ బాగుందని చెప్పో లేకపోతే అడగాలని చెప్పి అడుగుతలేం మనం. ఒక కుటుంబం బతకడానికి ప్రభుత్వ లెక్కల ప్రకారం, డాక్టర్ ఆక్రాయిడ్ ఫార్ములా ప్రకారం ఇవాళ మనం తినే తిండి కానీ, మనం కట్టే బట్ట కానీ, మన నివాసానికి కానీ అయ్యేటువంటి ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు ఇవాళ ధరల ప్రకారం 26,000 రూపాయలు ఉంటే తప్ప మనం బతికేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వమే ఒక కమిటీ వేసింది. 8వ పే కమిషన్ లోపల వేసినటువంటి కమిటీ దేశమంతటా తిరిగి దేశమంతటా ఉన్నటువంటి ధరల్ని మరి పరిశీలనలోకి తీసుకొని మరి ఈరోజు కనీసం 26,000 పైన వేతనాలు ఉంటే తప్ప బతకలేరని చెప్పి ప్రభుత్వమే వేసినటువంటి కమిటీ నిర్ణయించి మరి రికమెండేషన్ చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీ రికమెండేషన్ కానీ, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను కానీ, వీటేటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు మరి కనీస వేతనాల్ని సవరించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవాళ కనీస వేతనాల్ని సవరించడానికి మనం అనేక పోరాటాలు చేశాం. ఆ పోరాటాల ఫలితంగా కొన్ని జీవోల్ని, 5 జీవోల్ని ఇచ్చారు. 18,019 రూపాయలు తక్కువ తక్కువ జీతం అంటే అన్స్కిల్డ్ వర్కర్లకు, ఈ ఊడ్చేటోళ్ళకి, లేదంటే మోరీలు తీసేటువంటి వాళ్ళకి, కంపెనీలో అన్స్కిల్డ్ వర్కర్గా పనిచేసేటువంటి వాళ్ళకి కనీసంగా 18,019 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆ రోజు జీవోలు తీసుకొచ్చారు. తీసుకొచ్చినటువంటి జీవోలను అమలు చేయకముందే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చేసి, రాష్ట్ర ప్రభుత్వం మీద మరి యజమానుల సంఘాల వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చేసి ఆ జీవోల్ని ఆపేపించారు. 5 జీవోలు అమలు కావట్లేదు. మొత్తం రాష్ట్రంలో 73 రకాల జీవోలు ఉన్నాయి. ఇలా మనం పెప్సీలో పనిచేసే కార్మికుడికి సాఫ్ట్ డ్రింక్స్ జీవో వర్తిస్తుంది, బీర్ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుడికి బ్రీవరీస్ అండ్ డిస్టలరీ జీవో వర్తిస్తుంది. అట్లనే ఇక్కడ పెప్పెన్నార్లో పనిచేసే కార్మికుడికి